Hello friends, welcome to our channel. Friends, ఈరోజు వీడియోలో ఈపీఎఫ్ఓ మెంబర్స్కి అయితే ఒక రెండు అప్డేట్ చెప్పబోతున్నాను ఫ్రెండ్స్. అయితే వీడియోలోకి వెళ్ళే ముందు ఇలాంటి విషయాలు మరిన్ని తెలుసుకోవాలంటే ఈ వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది, దాన్ని ట్యాప్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాకుండా నేను ప్రతి వీడియోలో చెప్తున్నాను కదా ఫ్రెండ్స్, ఈపీఎఫ్కి సంబంధించిన ఏమైనా సర్వీసెస్ చేసుకోవాలనుకుంటే ఈ వీడియో కింద వీడియో కింద డిస్క్రిప్షన్లో మన వాట్సాప్ నెంబర్ ఉంటుంది, దానికి మెసేజ్ చేయండి. ఎలాంటి ఈ సర్వీసెస్ కావాలన్నా మనం చేయడం జరుగుతుంది. సో ఇది మొత్తం paid services friends. So interest ఉన్న వాళ్ళైతే మెసేజ్ చేయండి. సో అయితే మినిస్ట్రీ లేబర్ ఎంప్లాయ్మెంట్ వాళ్ళైతే ప్రెస్ నోటీస్ అనేది రిలీజ్ చేయడం జరిగింది ఫ్రెండ్స్. నేను ఇప్పుడు స్క్రీన్ పైన చూపిస్తాను. ఇక్కడ చూడొచ్చు friends, Ministry of Labour and Employment takes note of media reports and married women not being allowed to work at Foxconn India Apple iPhone plant. So ఇక్కడ చూడొచ్చు, seeks report from the labour department of the Tamil Nadu government. So అయితే చాలామందికి తెలిసే ఉంటుంది ఫ్రెండ్స్, యాపిల్ స్పేర్ పార్ట్స్ తయారు చేసే ఫాక్స్కాన్ కంపెనీ గురించి. అయితే ఈ కంపెనీ యాపిల్స్ ఉత్పత్తులు స్పేర్ పార్ట్స్ని అయితే తయారు చేస్తూ ఉంటుంది. సో అయితే సోషల్ మీడియాలో ఒక న్యూస్ అయితే వైరల్ అవుతుంది ఫ్రెండ్స్. ఆ న్యూస్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, పెళ్ళైన అమ్మాయిలు ఎవరైతే ఉన్నారో అలాంటి వారిని అయితే ఈ ఫాక్స్కాన్ కంపెనీ రిక్రూట్ చేయడం లేదని అయితే ఒక సోషల్ మీడియాలో ఒక న్యూస్ అయితే స్ప్రెడ్ అవుతుంది. అయితే ఇది కాస్త మినిస్ట్రీ లేబర్ ఎంప్లాయ్మెంట్ వాళ్ళ దృష్టికి అయితే వెళ్ళడం జరిగింది. సో అయితే వాళ్ళు మినిస్ట్రీ లేబర్ ఎంప్లాయ్మెంట్ వాళ్ళు తమిళనాడు గవర్నమెంట్ అయితే ఒక నివేదిక అడగడం జరిగింది ఫ్రెండ్స్. ఎందుకంటే ఈ న్యూస్ అనేది తమిళనాడు రాష్ట్రంలో వైరల్ అవుతుంది కాబట్టి, అది కూడా తమిళనాడు రాష్ట్రంలో ఉన్న ఫాక్స్కాన్ కంపెనీ జరుగుతుంది కాబట్టి, సో ఆ రాష్ట్ర గవర్నమెంట్ని అయితే అడగడం జరిగింది. అయితే రూల్స్ ప్రకారం అయితే సమాన వేతన హక్కు చట్టం ప్రకారం అయితే 1976 సెక్షన్ 5 ప్రకారం అయితే ఉద్యోగం చేసే హక్కు అయితే రిక్రూట్మెంట్ చేసే టైంలో స్త్రీ పురుషులకైతే సమానంగా హక్కులు అయితే ఉంటాయి ఫ్రెండ్స్. సో అయినా వాళ్ళు అనేది రిక్రూట్మెంట్ చేసే టైంలో స్త్రీ పురుషులకు మ్యారేజ్ అన్మ్యారేజ్ అనే వాళ్ళు తేడా లేకుండా సమాన దృష్టిలో అయితే చూడాలి. సో ఎలాంటి వివక్ష లేకుండా చూపకుండా అయితే ఉద్యోగులందరికీ ఈ ఉద్యోగంలోకి తీసుకోవాలి కాబట్టి, బట్ ఫాక్స్కాన్ కంపెనీ అయితే వాళ్ళు ఈ చట్టానికి వ్యతిరేకంగా అయితే చేస్తున్నారు. సో అందువల్ల తమిళనాడు గవర్నమెంట్ అయితే మినిస్ట్రీ లేబర్ ఎంప్లాయ్మెంట్ వాళ్ళు ఒక నివేదికను అయితే అడగడం జరిగింది ఫ్రెండ్స్. సో మీకు కూడా అలాంటి సిచ్యువేషన్ ఎదురైతే సో మీరు కూడా మినిస్ట్రీ లేబర్ ఎంప్లాయ్మెంట్ వాళ్ళకైతే దృష్టికి తీసుకెళ్ళొచ్చు. సో ఇది ఫ్రెండ్స్ మన ఎంప్లాయ్మెంట్కి సంబంధించిన ఫస్ట్ అప్డేట్. సో సెకండ్ అప్డేట్లోకి వెళ్తే మాత్రం ఎవరైతే ఒక జాబ్ చేసి 6 మంత్ వరకు కూడా సర్వీసులో ఉండి రిజైన్ చేస్తారో, సో వాళ్ళకు పెన్షన్ అమౌంట్ అయితే విత్డ్రా చేసుకోవచ్చు. సో నేను ప్రీవియస్ వీడియోలో కూడా చెప్పాను. సో నేను చూపిస్తాను ఇది. సో ఇక్కడ చూడొచ్చు, Employees Pension Scheme 1995 amended to provide withdrawal benefit to members having less than 6 months service. So amendment to benefit more than 7 lakhs EPS members every year. Government also modified table D, ensuring fair payment of withdrawal benefit. 23 lakhs members to benefit from this modification. So ఇక జూన్ 28 నాడైతే రావడం జరిగింది. సో ఇక్కడ మీరు చూడొచ్చు, 1995 to ensure the EPF members with less than 6 months of contributory service also received withdrawal benefits. So ఎవరైతే ఒక కంపెనీలో 6 మంత్ బిలో కూడా చేస్తారో వాళ్ళు కూడా ఈపీఎఫ్ అమౌంట్ని అయితే విత్డ్రా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. ఇది నిజంగా ఈపీఎఫ్ ఖాతాదారులకైతే గుడ్ న్యూస్. సో ఇది 14/6/2024 నుండి అయితే విత్డ్రాస్ క్లెయిమ్స్ అయితే విత్డ్రాస్ అయితే చేసుకోవచ్చు ఫ్రెండ్స్ అని క్లియర్గా వీళ్ళు ఈ సర్క్యులర్లో అయితే చెప్పడం జరిగింది. సో ప్రెస్ నోట్లో చెప్పడం జరిగింది. సో ఇంకా చాలామందికి అయితే క్లెయిమ్స్ కావడం లేదు. ఎందువల్ల అంటే ఇది ఇంకా అప్డేట్ కావాల్సి ఉంది ఫ్రెండ్స్. అయితే ఇక్కడ 2-3 ఐడీస్ ఉన్నవారు, అంటే 2-3 ఐడీలు ఉంటాయి కదా ఒక కంపెనీలో, ఒక కంపెనీ నుంచి ఇంకో కంపెనీకి చేంజ్ అవ్వడం వల్ల రెండు, మూడు ఐడీలు ఉంటాయి కదా. సో 6 మంత్స్ సర్వీస్ ఉన్న ఐడీని మాత్రం, సో ఓన్లీ 6 మంత్ సర్వీస్ ఉన్న ఐడి ప్రజెంట్ ఎంప్లాయీకి ట్రాన్స్ఫర్ చేసుకుంటే మాత్రం క్లెయిమ్స్ అవుతున్నాయి. సో 2-3 ఐడీస్ ఉన్నాయి మాత్రం సో ఇప్పుడే కావట్లేదు. ఒకే ఐడి ఉన్న వాళ్ళైతే 6 మంత్ సర్వీస్ చేసిన వాళ్ళు మాత్రం క్లెయిమ్స్ కావడం లేదు ఫ్రెండ్స్. అది కూడా అవుతుంది, బట్ కొంచెం టైం అనేది అయితే పడుతుంది. సో ఒకే ఐడి ఉన్న వాళ్ళు 6 మంత్ వరకు చేసిన వాళ్ళైతే మన పెన్షన్ అమౌంట్ అయితే విత్డ్రా చేసుకోవచ్చు. ప్రీవియస్ 5 ఇయర్స్ ఉన్న ప్రజెంట్ 6 మంత్ ఉన్నా కూడా క్లెయిమ్స్ అనేది అవుతున్నాయి. బట్ సింగిల్ ఐడి ఈ 6 మంత్ ఉన్న వాళ్ళకైతే కావడం లేదు ఫ్రెండ్స్. సో ఇది ఫ్రెండ్స్ మన ఈపీఎఫ్ఓలో రెండు అప్డేట్స్. సో దీని గురించి నేను ప్రీవియస్లో ఒక వీడియోలో అయితే చెప్పాను. సో అది చూడని వాళ్ళైతే నేను డిస్క్రిప్షన్ లింక్ ఇస్తాను, చూడండి ఫ్రెండ్స్. సో ఇది ఫ్రెండ్స్ ఈపీఎఫ్కి సంబంధించి అప్డేట్స్. సో ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు సబ్స్క్రైబ్ చేస్తూ డైలీ ఫాలో అవుతుండండి. సో ఎలాంటి అప్డేట్స్ ఉన్నా ఈపీఎఫ్ఓలో నేను మీ ముందుకైతే తీసుకొస్తాను. Thank you for watching. Bye bye.